సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందల స్థానాలు దక్కించుకోవడమే లక్ష్యంగా పావులు కదుపుతున్న భారతీయ జనతా పార్టీ ముంబైలో సిట్టింగ్ ఎంపీలను మార్చి అందరికీ షాక్ ఇచ్చింది. ముంబై నార్త్ సెంట్రల్ స్థానంలో వరుసగా రెండుసార్లు గెలిచిన సిట్టింగ్ ఎంపీ పూనమ్ మహాజన్ స్థానంలో ప్రముఖ సీనియర్ లాయర్ ఉజ్వల్ నికమ్ పేరును ప్రకటించి సంచలనం రేపింది. ముంబై బాంబు పేలుళ్ల కేసు, ఉగ్రవాది కసబ్ కేసు సహా ఎన్నో సంచలనాత్మక కేసులను వాదించి దేశవ్యాప్తంగా పేరు గడించిన నికమ్ను ఎన్నికల బరిలో దింపి కమలం పార్టీ వ్యూహాత్మక నిర్ణయం తీసుకుంది.
మహారాష్ట్రలోని ముంబై నార్త్ సెంట్రల్ స్థానంలో వరుసగా రెండుసార్లు గెలిచిన సిట్టింగ్ ఎంపీ పూనం మహాజన్ను పక్కన పెట్టి ప్రముఖ సీనియర్ న్యాయవాది ఉజ్వల్ నికమ్ పేరును ప్రకటించడం వెనుక భాజపా వ్యూహాత్మక అడుగు వేసిందని నిపుణులు అంచనా వేస్తున్నారు. మూడు వందల డెబ్బై సీట్ల లక్ష్యాన్ని చేరుకోవాలంటే ప్రతి సీటు ముఖ్యం కావడంతో ఈ సిట్టింగ్ స్థానంలో కొత్త వారిని కమలం పార్టీ రంగంలోకి దింపింది. అదీకాక పూనం మహాజన్పై నియోజకవర్గంలో తీవ్ర వ్యతిరేకత ఉన్నట్లు కూడా భాజపా నిర్వహించిన సర్వేలో వెల్లడైనట్లు తెలుస్తోంది. అయితే ఈ స్థానంలో పూనం మహాజన్ను మారుస్తారని తొలి నుంచి ప్రచారం జరిగింది. పార్టీ అంతర్గత సర్వేలు ఆమె అభ్యర్థిత్వానికి అనుకూలంగా లేవని, గత రెండు పర్యాయాలు ఎంపీగా పనిచేసిన ఆమెపై వ్యతిరేకత అధికంగా ఉందని కమలం పార్టీ అంతర్గత సర్వేలో వెల్లడైనట్లు సమాచారం. అందుకే ఆమె స్థానంలో బలమైన అభ్యర్థిని నిలబెట్టాలని భావించిన భారతీయ జనతా పార్టీ అధిష్టానం దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలున్న సీనియర్ లాయర్ ఉజ్వల్ నికమ్ను బరిలోకి దించింది. పూనం మహాజన్ మార్పును భారతీయ జనతా పార్టీలో ఓ వర్గం సమర్థించగా మరో వర్గం తీవ్రంగా వ్యతిరేకించిందని, అందుకే పూనంను తప్పిస్తూ తీసుకున్న ప్రకటన ఆలస్యమైందని కమలం పార్టీ వర్గాలు వెల్లడించాయి. ముంబై, మహారాష్ట్ర భాజపా విభాగాలు పూనం అభ్యర్థిత్వాన్ని సమర్థించాయని, భాజపా కేంద్ర ఎన్నికల కమిటీ తీవ్ర చర్చల తర్వాత ఉజ్వల్ నికమ్ పేరును ప్రకటించిందని భాజపా ముంబై అధ్యక్షుడు ఆశీష్ షెలార్ తెలిపారు. దివంగత ప్రమోద్ మహాజన్ కుమార్తె పూనం మహాజన్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ముంబై నార్త్ సెంట్రల్ నియోజకవర్గం నుంచి రెండుసార్లు గెలిచారు. ఈ రెండుసార్లు కూడా పూనం కాంగ్రెస్ నేత, ప్రముఖ నటుడు సునీల్ దత్ కుమార్తె ప్రియాదత్ పై మంచి మెజార్టీతో గెలిచారు. పూనం స్థానంలో ముంబై నార్త్ సెంట్రల్ స్థానంలో భాజపా సీటు దక్కించుకున్న ఉజ్వల్ నికమ్కు లాయర్గా దేశవ్యాప్తంగా మంచి పేరుంది. పూనం తండ్రి ప్రమోద్ మహాజన్ హత్య కేసును ఆయనే వాదించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై బాంబు పేలుళ్లు, టీ సిరీస్ మ్యూజిక్ సంస్థ అధినేత గుల్షన్ కుమార్ హత్య కేసు, రెండు వేల ఎనిమిది ముంబై దాడుల కేసుల్లో నిందితులను కటకటాల్లోకి పంపడానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయిన ఉజ్వల్ నికమ్ అలుపెరగకుండా శ్రమించారు. రెండు వేల పదమూడు ముంబై గ్యాంగ్ రేప్ కేసు, రెండు వేల పదహారు కోపర్ది సామూహిక అత్యాచారం హత్య కేసుల్లో ప్రత్యేక ప్రాసిక్యూటర్గా పనిచేశారు. కసబ్ కేసులోనూ అతనికి ఉరిశిక్ష పడేలా సమర్థంగా వాదనలు వినిపించారు. ఉజ్వల్ నికమ్ తన న్యాయవాద వృత్తిలో ముప్పై ఏళ్ల కెరీర్లో ఆరు వందల ఇరవై ఎనిమిది జీవిత ఖైదు, ముప్పై ఏడు మందికి మరణశిక్ష విధించేలా చేశారు. ఆయన విశేష సేవలకు గుర్తింపుగా ప్రభుత్వం రెండు వేల పదహారులో పద్మశ్రీతో సత్కరించింది. రెండు వేల పదిహేడులో Ujjwal Nikam biopic Aadesh the power of law అనే పేరుతో కోర్టు రూమ్ డ్రామాగా తెరకెక్కింది. ధారావి సిట్టింగ్ ఎమ్మెల్యే కాంగ్రెస్ అభ్యర్థి వర్షా గైక్వాడ్తో ఉజ్వల్ నికమ్ పోటీ పడబోతున్నారు. ఐదో విడతలో భాగంగా మే ఇరవైవ తేదీన ముంబైలో పోలింగ్ జరగనుంది. తనకు భాజపా సీటు కేటాయించడంపై ఉజ్వల్ నికమ్ స్పందించారు. దేశ భద్రత కోసమే భాజపాలో చేరానని తెలిపారు. పూనంతో తాను మాట్లాడానని తెలిపిన నికమ్ కోర్టు హాల్లో తన ప్రత్యర్థులను ఎప్పుడూ తక్కువ అంచనా వేయలేదని, ఎన్నికల రంగంలో కూడా అలా చెయ్యబోనని స్పష్టం చేశారు. తనకు భాజపా సీటు కేటాయించకపోవడంపై సిట్టింగ్ ఎంపీ పూనం మహాజన్ కూడా స్పందించారు. పదేళ్ల పాటు ముంబై నార్త్ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు తనను కుటుంబ సభ్యురాలిగా చూసుకున్నారని, ఇకపైనా ఆ బంధం కొనసాగుతుందని పూనం తెలిపారు. తన తండ్రి ప్రమోద్ మహాజన్ చూపిన నేషన్ ఫస్ట్ బాటలో తాను కూడా కొనసాగుతానని తెలిపారు. పదేళ్ల పాటు సేవ చేసేందుకు అవకాశం ఇచ్చిన ప్రధాని మోదీకి పూనం ధన్యవాదాలు తెలిపారు. సిట్టింగ్ ఎంపీ పూనం మహాజన్ స్థానంలోనే కాక మరో రెండు సిట్టింగ్ స్థానాలను కూడా భాజపా మార్చింది. ముంబై నార్త్ సీటులో సిట్టింగ్ ఎంపీ గోపాల్ శెట్టి స్థానంలో పీయూష్ గోయల్, ముంబై నార్త్ ఈస్ట్ నియోజకవర్గంలో మనోజ్ కోటక్ స్థానంలో మిహిర్ కొటేచాలను అభ్యర్థులుగా ప్రకటించింది.